మీ పిల్లలను పూర్తిగా తీర్చిదిద్దే బాధ్యత మాదేనని మల్యాల ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ మోతే శివరామకృష్ణ అన్నారు. మల్యాల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో శుక్రవారం పీటీఎం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ శివరామకృష్ణ మాట్లాడుతూ విద్యార్థులకు ప్రైవేట్ కళాశాలలకు ధీటుగా ఉన్నత ప్రమాణాలతో కూడిన విద్యను గ్రామ స్థాయిలోనే అందిస్తున్నామని, ప్రభుత్వ కళాశాలలో చదివే విద్యార్థులకు బంగారు భవిష్యత్తు ఉంటుందని, మీ పిల్లలను పూర్తిగా దిద్దే తీర్చిదిద్దే బాధ్యత మాదేనని తల్లిదండ్రులతో అన్నారు. అధ్యాపకులు, పేరెంట్స్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని వారి అభిప్రాయాలను తెలియజేశారు.
ఇద్దరు పిల్లలు ఇక్కడే చదివారు. నెక్స్ట్ వాళ్ళ బాబును కూడా ఇక్కడికే. తర్వాత పిల్లలను మేము ఎంత కేర్ తీసుకుంటున్నాము అని.
దాదాపు నాకు ఇక్కడ ఉన్న అధ్యాపకులు కానీ కానీ మేడమ్స్ కానీ అందరు కూడా మంచి సపోర్టెడ్గా ఉంటారు. మా వదిన గారు ఇప్పుడే చెప్పారు, మా వదిన పాపని.
నేను కూడా చూసిన కళ్ళతోని. కాకపోతే నా కొడుకు అట్లా చేయడని చెప్పని చేర్పించిన. ఇప్పటికైతే పర్లేదు.
మరియు తల్లిదండ్రులకు, పేరెంట్స్కి అందరికీ నా యొక్క నమస్కారములు. మరి ఇక్కడ మీరు అధ్యాపకులు ఎవరైతే చెప్తున్నారు, ఇప్పుడు మేము వింటున్నాం కాబట్టి ఎంతో ఆనందం అనిపిస్తుంది. బట్ ఏంటి అంటే ఇప్పుడు ఈ రోజు లోపల జరిగేది ఎట్లా జరుగుతుంది అంటే ఒక శ్లోకం ఉంది, కరాగ్రే వసతే లక్ష్మి కరములే సరస్వతి కరమధ్యే గోవిందం ప్రభాతే కరదర్శనం.
అంటే వాస్తవంగా ఇది ఒక చరిత్ర అనుకుంటా.
నువ్వు ఉన్నావు కదా,
మీ ఇంటి దగ్గరికి వచ్చి బొట్టు పెట్టి ఆహ్వానిస్తేనే మేము వస్తాం అనే పరిస్థితికి వచ్చింది.
నాకు నాకు ఐదు నిమిషాలు.
కొంతసార్లు చదువు చెప్పాలి. మీ ఇంట్లో ఉండేది పొద్దుగాల ఒక రెండు గంటలు, సాయంత్రం ఒక ఆరు గంటలు.
నువ్వు ఉన్నావు కదా ఎప్పుడు.
కానీ ఈడు ఉండేది ప్రొద్దున తొమ్మిది నుంచి పడితే సాయంత్రం నాలుగు గంటల వరకు. కానీ వీళ్ళు ఒక్కసారి మీకు సెల్ మెసేజ్ పెడితే మీరు వస్తారేమో అని చాలాసార్లు అనుకున్నారు. పాపం మాకు కూడా చెప్పేది, నేను అన్న పేరెంట్స్ మీటింగ్ పెట్టండి సార్, నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఒకసారి వస్తా కాలేజీకి, పిల్లలు ఏం చెప్తారు సార్, ఎట్లున్నారు సార్ ఐదు అని అడగడానికి. ఏ మెసేజ్ పెట్టినా అసలు రెస్పాండ్ కారు. లాస్ట్కు వీళ్ళు ఏం చేశారంటే, చుట్టం కాదు మన పెళ్లి పత్రిక ఇచ్చినప్పుడు వచ్చినప్పుడు మంచిగా బొట్టు పెట్టి పెళ్లి పత్రిక ఇచ్చి మీరు మా పెళ్లికి రావాలా అమ్మా అని చెప్తే పాపం అందరం మనం రెండు రోజుల ముందే తయారైపోతాం.
మమ్మల్ని ఒకరోజు ముందు కూర్చోబెట్టి అసలు మనం ఏం చేసినా కానీ తక్కువ వస్తున్నారు, వీళ్ళు ఎక్కువ రావాలంటే మనం ఏం చేయాలి అని చెప్పేసి ఎవ్వరికి రాని ఆలోచన ఒకటి తీసుకొచ్చింది. మనము ఇంటింటికి వెళ్ళి మహిళా అధ్యాపకులు అయితే ఇంటింటికి వెళ్ళి బొట్టు పెట్టాలి, మిగతా లెక్చరర్స్ అందరూ కూడా ఒక కార్డ్ సిస్టమ్ లోపల ఇవ్వాలి అని చెప్పేసి తన ఆలోచనను మా ముందర పెట్టారు. ఆ ఆలోచన పెట్టగానే మేము కూడా మాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇందుకోసం ఏం చేయాలన్నా తెల్లారే ప్రొద్దునే వెళ్ళాలి అన్న, ప్రొద్దునే వెళ్ళాలి అని చెప్పి ప్రొద్దున లేచి డోర్ తీసరికి ఏం జరుగుతుంది, భారీ వర్షం పడుతుంది. వర్షంలో అయినా సరే రెయిన్ కోట్ వేసుకుని సరే ప్రోగ్రామ్ మాత్రం ఆగదు అని చెప్పేసి మీరు చూశారు, మీరు లైవ్గా చూశారు అని చెప్పేసి అందరం మీ ఇంటి వాట పట్టారు.
పట్టిన తర్వాత జనరల్గా ఎక్కడైనా ఏ కాలేజీ ప్రిన్సిపల్ అయినా తీసుకోండి, లెక్చరర్లు ఉరికిస్తారు, ప్రిన్సిపల్ ప్రిన్సిపల్ రూమ్లో కూర్చుంటాడు, అవునా కాదా? కానీ మా ప్రిన్సిపల్ ఏం చేశారు, నో నో మీతో పాటు నేను కూడా అని చెప్పేసి అదే వర్షంలో సారు కూడా ప్రతి ఇంటికి వచ్చారు.
సుదర్శన్ గారు అన్నయ్య కొడుకు వారు మనకేంటంటే అమెరికాలో ఉంటారు సంతోష్, నాకు రెండు లక్షల ముప్పై వేల రూపాయలు చెక్కిస్తా అంటే వద్దన్న, నాకు వస్తువు కావాలి. వెంటనే ఏం చేసారు, ఒక యాభై డెస్కులు చేయించారు. ఇవన్నీ కూడా చేసే ప్రయత్నం మన నిజాయితీగా కష్టపడుతున్నాం కాబట్టి వాళ్ళు అవుతుంది. నేను రాగానే ఏమైతుంది, ఫ్యాన్లు లేవని ప్రతి రూమ్ కూడా మీరు చూడండి, ఎలక్ట్రిఫికేషన్, ఎక్స్టర్నల్ ఎలక్ట్రిఫికేషన్ చేసిన. సో మీరు ఇప్పుడు చూస్తున్నటువంటి కళాశాల ఒక దసరా హాలిడేస్ తర్వాత కానీ ఒక నెల రోజుల తర్వాత చూస్తే తేడా బాగా ఉంటుంది. ఏమైతుంది సార్, మొత్తం ఎలక్ట్రిఫికేషన్ అవుతుంది. ఇక్కడ మీకు బోర్డులు కనబడుతున్నాయి, కానీ ఇప్పుడు బోర్డులు కనబడాయండి, టీవీలు కనబడతాయి, పెద్ద పెద్ద యాభై ఐదు ఇంచుల టీవీలు కనబడతాయి. పిల్లలకు ఆల్రెడీ వాళ్ళ స్కూళ్ళల్లో ఉన్నాయి, ఇవి కనబడతాయి. బాగా మార్పు అవుతుంది. మీ పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడతారు, మీ ఇంగ్లీష్ మీ పిల్లలు ఇక్కడ నిల్చొని మాట్లాడతారు, చెప్తుంటారు మీకు, అమ్మ ఇది మాట్లాడతారు. ఇట్లా ప్రతిదీ ప్రతిదీ వాళ్ళ వెంబడి ఉండి మా మా అధ్యాపకులు ఇంతకుముందు చెప్పినట్టు వాళ్ళు లేనిది నేను ఏం చేయలేను, వాళ్ళే చేసిందే మీకు కనబడుతుంది.
ఓకే.